ఇలాగ నిగూఢమైన సంగతులు దేవుడు రాయించి మన చేతికిచ్చి మీరు బాగుపడండి, మీరు బాగుండండి అని చెప్తే మనం వింటామండి? దేవునికి అతిగా ప్రియుడైన ఇష్టుడైనటువంటి దావీదు పిల్లల గురించినటువంటి సందర్భాలు చెప్తున్నాడు. ఎన్నో ప్రపంచానికి తెలియని రహస్య సంగతులు, గూఢవాక్యములు ఉన్నాయండి బైబిల్లో. అవి ప్రపంచానికి ఎప్పటికీ తెలియదండి. నిజంగా ప్రపంచానికి తెలియదు అన్నందుకు చాలా చింతిస్తానండి నేను. ఆ గూఢవాక్యాలు ఆ గూఢవాక్యాలు ఆ గూఢవాక్యాలు ప్రపంచంలో ఎవ్వరికీ తెలియటం లేదట. మరి దేవుడు ఈ గ్రంథాన్ని వ్రాయించటంలో ఆయన ఉద్దేశం పాడైపోయినట్టే కదా, నిర్వీర్యం అయిపోయినట్టే కదా. ఏమండి, తల్లిదండ్రులు ఆస్తులు పిల్లలకు రాసినప్పుడు వ్రాసి పిల్లల చేతికిస్తే అవి వాళ్ళు పారేసుకుంటారా అండి? భద్రంగా పెట్టెలలో, లాకర్స్లో, లేదంటే బ్యాంక్ లాకర్స్లో భద్రపరుచుకుంటారండి ఆస్తి తాలూకా కాగితాలు. దేవుడు రాయించినవి గూఢవాక్యములు, పూర్వకాలపు గూఢవాక్యములు, మనం పుట్టక ముందటి నాటి గూఢవాక్యములు, మనం పుట్టక ముందు నాటి వాటండి అవండి గూఢవాక్యాలన్నీ. సామెతల గ్రంథము ఒకటో అధ్యాయం ఆరో వచనం. సామెతల గ్రంథము ఒకటో అధ్యాయం ఆరో వచనం.
వీటి చేత సామెతలను,
వీటి చేత సామెతలను,
భావసూచక విషయములను,
భావాలతో కూడుకున్న విషయాలను,
జ్ఞానుల మాటలను,
జ్ఞానుల మాటలను,
వారు చెప్పిన గూఢ వాక్యములను
వారు చెప్పిన రహస్యమైనటువంటి గూఢవాక్యములను
జనులు గ్రహించుదురు.
జనులు గ్రహించుదురు అని సొలొమోను రాస్తున్నాడు. కానీ గ్రహించారా? లేదండి, జనులు గ్రహించలేదండి.
నిన్న పిల్లలకి ఒక గూఢ రహస్యాన్ని చెప్పానండి. నిన్న పిల్లలకి గూఢమైన వాక్యాన్ని చెప్పాను. మన భూమి కొరకు విశ్వం సృష్టించబడింది అని, మన భూమి కొరకు విశ్వం సృష్టించబడింది, మన కొరకు భూమి సృష్టించబడింది. సూర్య చంద్ర నక్షత్రాలన్నీ కూడా భూమి మీద మనము క్షేమముగా బ్రతకాలని ఎంతో పెద్ద అతిపెద్ద ఫ్యాక్టరీలో ఉన్న యంత్రాలు ఆకాశంలో దేవుడు ఏర్పాటు చేశాడు. అవన్నీ పనిచేస్తూ ఉంటాయి. అవి పనిచేస్తేనే మనం గాలి పీల్చుకొని బ్రతకగలుగుతున్నాం. యుద్ధాల వలన, ఫ్యాక్టరీల వలన, చెట్లు నరికివేయటం వలన, అరణ్యాలు తగలబడిపోవటం వలన ప్రాణవాయువు లేదండి. భూమికి, జీవులకు, మనుషులకు, జంతువులకు, పక్షులకు, చేపలకు ప్రాణవాయువు, ఆక్సిజన్ అంటాం. అది లేక చాలామంది చచ్చిపోతున్నారండి. ఎందుకు చచ్చిపోతున్నారు? మనం విడిచే కార్బన్ డైఆక్సైడ్ చెట్లు పీల్చుకొని మనకి ప్రాణవాయువుని, ఆక్సిజన్ ఇస్తారు. హాస్పిటల్కు తీసుకెళ్ళగానే ఊపిరి అందకపోతే మొట్టమొదట ముక్కుకి నోటికి మాస్క్ పెట్టి ఆక్సిజన్ ఇస్తారు సిలిండర్ల ద్వారా. ప్రాణవాయువు ప్రాణవాయువు మనం ఉన్న చోట పూర్తిగా ఉంది గనక పీల్చినంత ఉంది. ఇప్పుడు మనం పీలుస్తున్నాం చూసారా. ప్రాణవాయువు లేదనుకోండి, గాలిలో ఊపిరి లాగితే ఊపిరి ఉండదండి. అంటాం కానీ ఊపిరి ఉండదు. ప్రాణవాయువు ఉంది. ఈ ప్రాణవాయువు ఉండడానికి చెట్లు ప్రాణవాయువుని ఇస్తాయి గనక ఆ ప్రాణవాయువు రావటానికి భూమి పచ్చగా పండాలి గనక మనం భోజనం చేస్తాం, భోజనం తీసుకుంటాం, నోరు పనిచేస్తుంది, తినేయటం నేర్చుకుంటాం. మనందరం తినేస్తాం కదండి, తింటాం. తిన్న తర్వాత మీరు ఏం చేస్తున్నారు చెప్పండి అది అరగడానికి? తిన్న తర్వాత మీరేమి తిన్నా అది అరిగి రక్తంగాను శక్తిగాను అనేక రసాయనాలు శరీరానికి అవసరం అండి. బ్లడ్ టెస్ట్ ఎందుకు చేయించుకోమంటారు? మీ రక్తంలో శరీరానికి ఉండవలసిన ఏ ఏ ఆధారాలు లేకుండా పోయాయో అవన్నీ రాస్తాడు మీ రక్త పరీక్ష వలన. మీ శరీరానికి ఏవి అవసరమైనవి లేకుండా పోయాయో మీ బ్యాడ్ హ్యాబిట్స్ వలన, మీ చెడ్డ పనుల వలన, మీ చెడ్డ తిరుగుదుల వలన శరీరంలో ఉన్న దేవుడిచ్చినటువంటి అవయవ సంపదలోని ఎన్నో అణువులు ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చాడు ఆయన. అది మీరు తినే ఆహారంలో ఉంటుంది. మీరు తినే ఆహారం మీరు తినే ఆహారం విషాహారం అనుకోండి, విషాహారం అనుకోండి. ఏమండి, విషాహారం అన్నందుకు గుర్తొచ్చింది, మొన్న రాత్రి జాన్సన్తో చెప్పాను, ఒక బిస్కెట్ పైన నల్లగా ఉంటుంది, కింద కూడా నల్లగా ఉంటుంది.
Oreo biscuit, Oreo biscuit, Oreo Oreo biscuit.
ఏ biscuit? Oreo biscuit. అది ఉంటే అజిత్కి పంపించాను ఆయన, అందరికీ పంపించాను నా గ్రూపులో ఉన్న వాళ్ళకి. పైన కూడా నల్లగా ఉంటుంది, కింద కూడా నల్లగా ఉంటుంది, మధ్యన
క్రీమ్ క్రీమ్ బిస్కెట్.
తెల్లగా క్రీమ్ క్రీమ్ బిస్కెట్స్ అంటారు వాటిని. మనం తినేదంతా మంచి ఆహారం అని మనం అనుకుంటున్నాం, కానీ మంచి ఆహారం కాదండి అది.
విషాహారం తింటున్నారు మీరు, విషపూరితమైన నీళ్లు తాగుతున్నారు మీరు, విషపూరితమైన నీళ్లు తాగుతున్నారు, విషపూరితమైన ఆహారం తీసుకుంటున్నారు. దొరికింది నాయనది?
చూస్తున్నాను డాడీ.
ఎవరి దగ్గరైనా ఉంటే అజిత్తుకు పంపించండి అమ్మా. ఎంత ప్రమాదం అంటే, కానీ బొమ్మ పెద్ద చేయకూడక. అదిగోండి ఆ బిస్కెట్ చూ బిస్కెట్ చూపించిన ఆయన బొమ్మ పెద్ద చేసి, అదిగోండి బిస్కెట్ తిప్పు నేను ఆ బిస్కెట్, అది కూడా మధ్యలో చూసారా? ఇది పవర్ఫుల్ మైక్రోస్కోప్ కింద ఎట్టి చూస్తున్నాడు చూసారా? ఆ క్రీములోను పేలులాంటి పురుగు ఉందండి. అదిగో మధ్యలో ఉంది కదా. మనం మన మన కంటికి కనబడదండి అది, అది మన కంటికి కనబడదు. ఆ లోపల చూసారా, అదిగో పురుగును తీస్తున్నాడు ఇప్పుడు. మనం ఏం కాకుండా కొనిచ్చేస్తాం, కొన్ని తినేస్తుంటారు మీరు. అందుకేనండి బయట నుంచి తీసుకొచ్చిన సమోసాలు కానివ్వండి, బయట నుంచి ఏవైనా వితౌట్ ప్యాకింగ్ తీసుకొచ్చినవి కానివ్వండి, చీప్ క్వాలిటీ మెటీరియల్ ఏమైనా తెస్తే అసలు తినండి. ఆ పురుగులు ఎన్ని పురుగులు ఉన్నాయి చూసారా? తెల్లగా ఉన్నవి కదులుతున్నాయి. ఇవి మీ కడుపులోకి వెళ్ళిపోతాయండి, మీ మెదడుకి వెళ్ళిపోతాయండి, మీ గుండెకి వెళ్ళిపోతాయండి, మీ జీర్ణాశయానికి వెళ్ళిపోతాయండి. అలాగే ఒకప్పుడు క్యాడ్బరీస్ క్యాడ్బరీస్ చాక్లెట్ ఇలా మధ్యకు విరిచేసరికి లోపల పడి పాకుడు పురుగులు వచ్చాయండి. ఆ పిల్ల క్యాడ్బరీసే బాగా తినేది. నాలిక రుచిగా ఉందని తినేటివేనా? దేవుడిచ్చిన పవిత్రమైన దేవాలయం మానవ దేహం. ఈ దేహాన్ని దేవుడు మనకిస్తే మనం దీన్ని దుర్వినియోగపరుచుకుంటున్నాం. ఇక తాగుబోతుల గురించి చెప్పనవసరం లేదు, వాళ్ళు విషం పోతూనే ఉంటారు. దానికి వాళ్ళ మందుబాబులు.
డ్రగ్స్ తీసుకుంటూనే ఉంటారు. ఇలా మనిషి నోటిలోకి మన ఆహారం వెళ్ళగానే లోపల ఎన్ని పనిచేస్తాయండి అవయవాలు. మీరు ఏవైనా ఇదిగో జీర్ణాశయమా, నేను కేజీ అన్నం తినేసాను లోపలికి వచ్చేస్తుంది. జీర్ణాశయం అంటే ఈ నా ఈ ఈ గొంతు కనెక్ట్ అయిపోయినటువంటి గొట్టానికి ఎంత బలంలో ఉంటుందండి సంచి. ఆ సంచిలోకి వెళ్తుంది ఇదంతా గుండె పక్కనే. దాన్ని అరిగించుకోమని దేవుడు చెప్పాడండి. అలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఇరవై నాలుగు గంటల తర్వాత ఆ ఆహారంలోని ఆరోగ్యం అంతా శరీరానికి అన్ని భాగాలకి, నరాలకు కావాల్సింది నరాలకి, రక్తానికి కావాల్సింది రక్తానికి, రక్తంగా మారడానికి రక్తంగా మారడానికి, పెయిన్స్ లేకుండా ఆపడానికి ఈ ఈ కడుపులో ఉన్నటువంటి ఆహారం, మనం తిన్న ఆహారం పనిచేయటం ప్రారంభిస్తుంటుంది. దేవుడు ప్రతి అవయవాన్ని తన ఇష్టానుసారంగా మన దేహంలో పెట్టాడు. ఆయన ఎందుకు పెట్టాడు అలాగా మన దేహంలో? నువ్వు దేవుని పని చెయ్యాలని కదా. నువ్వు నీ పని చేసుకుంటున్నావు, అది నీకు తెలిసిన నిజం. కానీ అవన్నీ దేవుడు ఎందుకు పెట్టాడు? ఈ సమోసాలు ఎక్కడ వండుతారంటే రోడ్డు మీద పక్కన పెడతాడు, బళ్ళు అలా వెళ్తూనే ఉంటాయి, వచ్చే బండి పోయే బండి వచ్చే బండి, ఆ ధూళి అలా లేచి. మీరు తలుపులు వేసుకుని వెళ్ళిపోండి, ఏదైనా ఊరు తలుపులు వేసుకుని వెళ్ళిపోండి, ఒక వారం రోజుల తర్వాత వచ్చి తలుపులు ఇప్పి చూడండి. మా ఇంట్లో తలుపు ధూళి లేదండి బాబు, తలుపులు వేసుకెళ్ళిపోయి ఎక్కడ ధూళి లేదంటారు ఎవరైనా. అంతా ధూళే. టేబుల్ మీద ధూళి ఇలా చేత్తోని పామితే, పుస్తకాల మీద ధూళి ఇలా చేత్తో పామితే, తలుపులు వేసుకున్న ధూళి ఎలాగొచ్చింది? తలుపులు వేసుకుంటేనే ధూళి, ఇన్ని తలుపులు వేసావే, ఇన్ని కర్టన్లు వేసావే, ఇంత ధూళి లోపలికి వచ్చేస్తే రోడ్డు పక్కన వాడు కళాయి పెట్టుకొని సమోసాలు వేస్తుంటే ఆ వాసనకు తినేస్తున్నావే తప్ప ఎంత ఫుడ్ పాయిజన్ అయిపోయిందో నీకు అసలు అర్థమైందా? మానేస్తారా మీరు రేపు లక్షవారం నుంచి? అంటారు ఉట్టేనే మానేస్తామని, ఇస్తే మాత్రం తినేస్తారు. ఇక మీకెవరు చెప్తారు? వాక్యమే వినరు మీరు, ఫుడ్ తింటారు.
ఇచ్చేవాళ్ళు ఏవైనా మీరు తయారు చేసేవి ఏవైనా తీసుకొచ్చి వాళ్ళకి ఇవ్వండి. ఏమి ఇవ్వకపోయినా పర్వాలేదు, ప్రార్థన చేసి పంపించేయండి. దిక్కుమాలిన బజ్జీలు, ఆ దిక్కుమాలిన ఎగ్గ ఎగ్గ బజ్జీ అట, ఎగ్గ
ఎగ్ పఫ్.
ఎగ్గ పప్పు. ఎగ్గ మంచిదే, కవరింగే మంచిది కాదు. దేవుని పిల్లలారా, మీ మేలు కోరి చెప్తున్నాను. ఆహార విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మా డాడీ ఎక్కువ కాలం బ్రతకాలి, మా తాతయ్య ఎక్కువ కాలం బ్రతకాలంటారు నా మనవరాళ్ళు మనవాళ్ళు. ప్రార్థన చేసినప్పుడు వింటారు కదా వాళ్ళు ప్రార్థనలో, ఆ మాట లేకుండా వాళ్ళకి ప్రార్థన ఏ ఒక్కరికి రాదు. మా తాతయ్య ఆరోగ్యంగా మా మధ్య ఉండాలి, మీరు ఆరోగ్యంగా ఉండాలి. ఎందుకు? దేవుని కోసం. దేవుడు ఇంత పెద్ద మిషనరీ మీ కడుపులో పెట్టాడు, మీ శరీరంలో పెట్టాడు. మా మంచి భోజనం చేసి మంచి నీళ్లు తాగి బయట ఏ చెత్త తినకుండా దేవుని కోసం బ్రతకాలి. మోదవలసలో పిల్లలకంటే నెంబర్ వన్ రైస్ కొంటానండి. మోదవలసలో పిల్లలకండి number one purified water water తాగిస్తానండి వాళ్ళ వాళ్ళ చేత. మామూలు బోర్లో నీళ్ళు తాగారండి వాళ్ళు. ప్యూరిఫైడ్ వాటర్ మిషన్ వేయించాను. నెంబర్ వన్ ఆయిల్ కొంటానండి వాళ్ళకి. తాజా కాయగూరలు తెమ్మంటానండి, తాజా మాంసం తెమ్మంటానండి వాళ్ళకి. దేవుని పిల్లలారా, దేవుడిచ్చిన దేహాన్ని వాళ్ళు ఒక సంవత్సరం కాలం అక్కడ ఉండి మహాజ్ఞానాన్ని నేర్చుకోరు. పూర్వకాలపు గూఢవాక్యములను నేను తెలియజెప్పేదను అని మహానుభావుడు దేవుడు అంటున్నాడు. మరి అవి మనం తెలుసుకోవాలి కదండి ఆయన చెప్పినప్పుడు. అలా తెలుసుకున్నట్టు మనం నాలుగో వచనంలో యెహోవా స్తోత్ర స్తోత్రార్హ క్రియలను, దేవుడు చేసిన గొప్ప గొప్ప పనులకు వందనాలు చెప్తాం కదా. ఆ పనులను, ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్యకార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పేదము. ఎక్కడైనా చెప్తారండి వాక్యాలు?
మీ పిల్లలకి ఇలా నేర్పించమని తెల్లవారి పిల్లలు వచ్చేస్తారండి. టీచర్స్ అంతకంటే ముందు వచ్చి వాళ్ళకి పాఠాలు చెప్తున్నారండి. టీచర్స్ చిన్ననాటి నుండి ఎందుకు నేర్పిస్తున్నావు? ఈ జ్ఞానం వాళ్ళు నేర్చుకుంటే వాళ్ళు నేర్చుకుంటే వారి పిల్లలకు మేము చెప్పేదము. ఎందుకంటే ఐదో వచనం, రాగల తరములలో పుట్టబోవు పిల్లలు దానిని ఎరుగునట్లు. వాళ్ళకి సండే స్కూల్ అవసరం లేదు. వాళ్ళు నేర్చుకున్నవి వాళ్ళకు వివాహమై పుట్టిన పిల్లలకు తల్లిదండ్రులే చెప్పడం మొదలు పెట్టేస్తారు. మీరు మీ పిల్లలకు నేర్పించగలిగితే వాళ్ళు పెద్దవాళ్ళై వాళ్ళ పిల్లలకు వాళ్ళు చెప్పుకుంటారు. ఏటివి చెప్పుకుంటారు? పూర్వకాలపు గూఢవాక్యములను నేను తెలియజెప్పేదను. ఇదిగో ఇప్పుడు ఒక గూఢవాక్యం చెప్పాను. ఏంటా గూఢవాక్యం? దేవుడు మీ దేహాన్ని ఎందుకు ఇచ్చాడు? తన కోసం జాగ్రత్తగా ఉంచుకోమని. ఇష్టం వచ్చినట్టు ముఖానికి ఏది పెడితే అది కొట్టేస్తున్నాం అనుకో, ఒకే సబ్బు అరిగిపోయినంత వరకు వాడతాను. నేను వాడుతున్న ఆ చిన్న మొక్క ఎంత మొక్కున్నా ఉంచుతాను, నేను పారేయను. ఎందుకంటే నా తండ్రి ప్రకృతిలో నుంచి దాన్ని తయారు చేయించాడు మనుషుల చేత. ఆ సోప్ ఇంత ముక్క మిగిలిపోయింది అనుకోండి, అది దాచి దాస్తానండి. వీడు బాత్రూంలోకి వెళ్ళి ఆ మొక్క మాయం చేసేస్తాడండి. మా తాత మొక్క వాడుతున్నాడు ఇంకా ఇంత పెద్దోడై ఉండి. దాచుకోవాలి, భద్రపరచాలి. వాక్యాన్ని దాచుకుంటాం. ఆ వాక్యం ద్వారా పుట్టినవి ఇవన్నీ కలిగి ఉన్నదేదియు వాక్యము లేకుండా కలగలేదు. మన కలిగి ఉన్న వాటిని వేస్ట్ చేసేస్తావు నువ్వు. చాలామంది సగం సబ్బుండగానే పడతారండి. కోటీశ్వర్లు. తినడానికి తిండి ఉండదు, మరలా వేసుకోవడానికి గుడ్డ మొక్కలు ఉండవు. సోకులకు గొప్పలకి రకరకాల టాయిలెట్స్ వాడతారంట. టాయిలెట్స్ అన్న ఏంటండి,
Toiletries,
ముఖానికి పూసుకునేవి.
facials.
Facials వాడతారండి, రకరకాల ఫేషియలు. రకరకాల వాడారు అనుకోండి, మీ బొగ్గులో చీమల కన్నాలు పెట్టేసినట్టు కన్నాలు అయిపోతాయి. తెలుసా మీకు ఆ సంగతి?
చీమైనా పెద్దది కానీ కన్నం పెట్టే పురుగు, ఇదిగో ఇందాక మీరు ఆ బిస్కెట్లో చూసిన పురుగులాగా ఉంటుంది. మీ చేతికి కనబడదు, పిండగానే మంచి వాసన వస్తుంది మీకు. అది మీ ముఖానికి రాసుకున్నారనుకోండి దాన్ని. ఇప్పటికేనండి నేను మెడికేటెడ్దే వాడతానండి, డాక్టరు సిఫారసు చేసిందే వాడతానండి. బొగ్గల మీద చిన్న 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 కన్నాలు ఉంటాయి చూడండి, ఎక్కువ ఈ ఫేషియల్స్ వాడేవాళ్ళు. దేవుడు ఎందుకు ఇచ్చాడు? నీ మొహం చూసి ఎదుటోడు పొంగిపోవడానికి కాదు, నీ మొహం చూస్తే నీ మాటలు వినాలనిపించాలి. చక్కగా మాట్లాడుతుంది అమ్మాయి, బాబు చక్కగా మాట్లాడుతున్నాడు, చెప్పు నాయనా రెండు మాటలు అని. నిన్ను చూడగానే వినాలనిపించాలి, నీ మాట వినగానే వినే కోరిక కలగాలి ఎదుటి వాళ్ళకి. అందుకే ఈ శరీరంలో అలాంటి శిష్టాన్ని దేవుడు పెట్టాడు. శరీరం ఎంత గొప్పదో తెలుసా? ముళ్ళు గుచ్చుకుంది అనుకోండి, చాలాసార్లు చెప్పాను, ముళ్ళు ఉండిపోయింది అనుకోండి లోపల, మీరు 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 బాధపడిపోరా? ముళ్ళు లోపల ఉండిపోతే బాధపడిపోరా? మనశ్శాంతి ఉండదు ముళ్ళు లోపల ఉండిపోతే. అబ్బా ముళ్ళు ఉండిపోయింది బాబు లోపల, అబ్బా ముళ్ళు ఉండిపోయింది బాబు, ముళ్ళు ఉండిపోయింది ముళ్ళుండిపోయింది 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 అనుకుంటే ఆ ముళ్ళు బయటకు వచ్చేగానే ఒక మానసిక వికాసం కలుగుదా, అమ్మా ముళ్ళు బయటకు వచ్చేదని. ప్రియులారా, శరీరం ఎంత మంచిదో చూసారా? లోపలికి ఏదో వెళ్ళిపోతే నీకు బుద్ధి చెప్తుంది, ఒరే దరిద్రుడా లోపలికి ముళ్ళు వెళ్ళిపోయింది రాదా, తీయడం గురించి ఆలోచించరా, నీచి కమీన కుత్తే అని చెప్తుంది. అర్థమైందే? దిగబడిపోయింది అనుకోండి, ఏదో ఒకటి దిగబడిపోతే ఏమవుతుంది? చూస్తుంది చూస్తుంది చూస్తుంది, నువ్వు పట్టించుకోవనుకో చీంపు వస్తుంది, పుండులా పుడుతుంది. అప్పుడు ఆ పస్స ఆ చీములో నుంచి ఆ ముళ్ళు బయటకు వచ్చేస్తుంది. శరీరం తనది కానిది ఏది లోపలికి రానివ్వదు. నువ్వు బయట పూసేస్తున్నావు అన్నీని.
నువ్వు బయట పూసేసుకుంటున్నావు వీటన్నిటినీ. అవి నీకు మేలు చేస్తాయి అనుకుంటావా? వద్దు, మీకు హాని చేస్తాయి. దేవుడు అలాంటి దేహాన్ని తయారు చేసి ఇచ్చాడు. గూఢమైన సంగతులు. సెమినార్లో పాఠాలు చెప్పానా? ఏ రోగం ఎందుకు వస్తుందో చెప్పానా? బైబిల్లో ఉన్నవన్నీ చెప్పానా? ఏ రోగం ఎందుకు వస్తుందో బైబిల్లో ఉన్నవన్నీ చెప్పానా మీకు? గూఢమైన సంగతులు, పూర్వకాలపు గూఢ కార్యములను గూఢ వాక్యములను నేను తెలియజెప్పుదును. దా తెలియజెప్పవలసినవి నాలుగో అధ్యాయం. యెహోవా స్తోత్ర క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పెదము, వాటిని వారి పిల్లలకు మేము చెప్పెదము. రాగల తరములలో పుట్టబోవు పిల్లలు దానిని ఎరుగునట్లు వారు లేచి తమ పిల్లలకు దానిని వివరించినట్లును. ఇలాగ నిగూఢమైన సంగతులు దేవుడు రాయించి మన చేతికిచ్చి, మీరు బాగుపడండి, మీరు బాగుండండి, మీరు ఆరోగ్యంగా ఉండండి అని చెప్తే మనం వింటామండి? ఆరోగ్య నియమాలు పాటించండి. ఎందుకంటే మీరు కొనుక్కునే మోటార్ సైకిల్ తుడుచుకుంటారు, మీరు కొనుక్కునే కారు తుడుచుకుంటారు, మీరు కొనుక్కునే వస్తువులు తుడుచుకుంటారు, మీరు కొనుక్కునే నగలు తుడుచుకుంటారు, శుభ్రం చేసుకుంటారు. మీ దేహాన్ని బాగు చేసుకోండి. అన్నిటికంటే విలువైంది అది. దాన్ని ఎందుకు బాగు చేసుకోమంటున్నానంటే దేవుని పనులకు ఉపయోగించండి, దేవుని క్రియలకు ఉపయోగించండి. ఏది పడితే అది తలకు రాసుకోకండి, బట్టతలు వచ్చేస్తుంది. అలా షాంపూ, ఈ షాంపూ, ఏమండి, అలా వాసన నూనె, ఈ వాసన నూనె. ప్రేమతో చెప్తున్నాను, నాకేం పగ కాదు కదా, ద్వేషం కాదు కదా. మీరు కూడా ఏ పడితే రాసుకోకండి, శుభ్రంగా కొబ్బరి నూనె రాసుకోండి. ఇంకా భరించగలం అనుకుంటే ఆముదము రాసుకోండి, చక్కగా జుట్టు లేస్తుంది, పచ్చగడ్డిలా మొలుస్తుంది. ఊడిపోయిన తర్వాత ఎంత బాధపడతారో అది మీకే తెలుసా బాధ. అద్దం ముందుకు వెళ్ళినప్పుడల్లా చింతే. కనుక ఏది పడితే అది బుర్రకు వాడకండి.
మీకు అర్థమైందే? రోడ్డు మీద అమ్ముతున్న కళ్ళద్దాలు కొనుక్కొని వేసుకుంటుంటారు. అది మంచిది కాదు మీ ఐస్కి. డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తే కానీ కళ్ళకు జోడు కళ్ళజోడు వేసుకోకూడదు. మీకు కళ్ళజోడు వేసుకోవాలని సరదాగా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడగండి. అప్పుడు జీరో రాస్తాడు, జీరో జీరో సైట్ రాసిస్తాడు. ఆ అద్దాలు కొనేసుకోండి. దేవుని పిల్లలారా, భూమి మీద బ్రతికినంత కాలం దేవుని యొక్క మిషన్, ఈ దేహం మీద ఆయన ఇచ్చిన ఆరోగ్య సూత్రాలు, ఈ నిగూఢమైన బైబిల్లో భద్రపరచబడిన ఎన్నో గొప్ప గొప్ప సంగతులు అవన్నీ సింహగర్జనలో రాశాను. అవన్నీ ఇప్పటి వరకు ఎవ్వరు ఎప్పుడు వాళ్ళు పుట్టక ముందు కూడా రాయలేదు. అలాంటివి రాశాను సింహగర్జనలో, చదవండి. నిగూఢమైన వాక్యములు. ఓకేనా? God bless you.